ఆత్మీయులకు వందనాలు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి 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 అని అందరి మంచి కోరుకునే అపూర్వ సంస్కారం భారతీయులది. అంటే అందరూ సంతోషంగా ఉండండి, అందరూ అనారోగ్యం నుండి విముక్తి పొందండి, శుభం ఏమిటో అందరూ చూడగలరు, ఎవరూ బాధపడకూడదు. ఈ అద్భుత మానవతా ఆలోచనలు అడిగి ఉండిపోతున్న నేటి మానవలోకం వినాశకర ధోరణులలో పతనం వైపు వేగంగా జారిపోతున్న తీరు భయాన్ని కలిగిస్తూ ఉంది. ఈ మెగా గ్లోబలైజేషన్లో డ్రమ్ముల మోతను సంగీతం అంటున్నారు, పీలిక బట్టల్ని వస్త్రధారణ అంటున్నారు, భౌతిక ఆకర్షణను ప్రేమ అని పిలుస్తున్నారు, సహజీవనాన్ని సంసారం అంటున్నారు, గ్రాఫిక్ గిమ్మిక్కులను సినిమా అంటున్నారు, డూపుల పోరాటాన్ని హీరోయిజం అనుకుంటున్నారు, పదవుల పోరాటాన్ని ప్రజాస్వామ్యం అనుకుంటున్నారు, అధికార ఆరాటాన్ని రాజకీయం అంటున్నారు, ఆస్తుల పంపకాన్ని కుటుంబం అంటున్నారు, దారి తప్పిన సరదాలను సంస్కృతి అంటున్నారు, భుక్తి మార్గాన్ని చదువు అని భ్రమపడుతున్నారు, కోరిన కోరికలు తీరిస్తేనే దేవుడు ఉన్నాడంటున్నారు, ఆస్తి ఉంటేనే గొప్పవాడుగా భావిస్తున్నారు, మందు పోయిస్తేనే మిత్రుడు అని అంటున్నారు, కట్నం తెస్తేనే భార్య అని పిలుస్తున్నారు, సొమ్ములు ఉంటేనే సంసారం అని అనుకుంటున్నారు, కాసులు తెస్తేనే కాపురం చేస్తామంటున్నారు, నిజాయితీగా ఉంటే అసమర్థుడు అంటున్నారు, సక్రమంగా ఉంటే అమాయకుడు అంటున్నారు, అసత్యాలు మాట్లాడేవాడిని బ్రతకనేర్చినవాడు అంటున్నారు, నిజం పలికితే నీకెందుకు పోవోయ్ జీవితం అంటున్నారు, న్యాయబద్ధంగా ఉంటే ఎలా బతుకుతాడ్రా అబ్బి అంటున్నారు, అన్యాయంగా బ్రతికినా సక్సెస్ సాధిస్తే చాలు వాడే గొప్పవాడు అంటున్నారు, అన్యాయాన్ని ఎదిరించాలనుకునేవాడిని నీకెందుకయ్యా ఇవన్నీ అంటున్నారు, నిజాయితీగా బ్రతికితే కూడు పెడుతుందా నిజాయితీ అంటున్నారు. ఒక్క మాట, మాయ కంపిన ఈ జీవితాన్ని శాశ్వతం అని అనుకుంటున్నారు, మరణమనే మహాసత్యాన్ని విస్మరిస్తున్నారు.
టెక్నాలజీ పెరిగింది, సౌకర్యం పెరిగింది, విలాసం పెరిగింది, విజ్ఞానం పెరిగింది, కాలుష్యం పెరిగింది, ఖర్చు పెరిగింది, కల్తీ పెరిగింది, రసాయన బంధం పెరిగింది, అన్నీ పెరిగాయి. చెడంతా పెరిగిపోతూ ఉంది. అవును, పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు ఆయు ప్రమాణం 50%కి పైగా తగ్గింది. ఆనందం అస్సలు కనిపించడం లేదు. రోగం తెలియని చికిత్సలు, శవాలకే రక్త పరీక్షలు, విద్య పెద్ద వ్యాపారమై కూర్చుంది. వ్యాధి ఇంకా పెద్ద వ్యాపారమైంది. బాధ్యత లేనట్లు, మనిషి ఏమీ తెలియనట్లు, ఏమీ జరగనట్లు నటించడం పెరిగిపోతూ ఉంది. ఇటువంటి మనిషి మారాలని నా కోరిక. ఇది అత్యాశ కాదు, ప్రయత్నిస్తే సాధించవచ్చు. ఏదేమైనా ఇటువంటి చెడుల నుంచి మనుషులందరూ బయటపడాలని, మనుషులందరూ వసుదైక కుటుంబం కావాలని నేటి కుటుంబ దినోత్సవ శుభాకాంక్షలతో ప్రతి ఒక్కరి కుటుంబం ఆయుష్తో, ఆరోగ్యంతో, ఆనందంతో వర్ధిల్లాలని మరొక్కసారి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.